Hi hello friends, welcome back to our channel. బియ్యం అవసరం లేకుండానే మనము ఈ విధంగా ఎంత మంచిగా చూడండి ఊతప్పలు వేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటాయి ఇవి. ఇవి పొట్టు మినపపప్పు, అంటే పొట్టు గుండు ఉంటుంది కదా, అది పొట్టు ఉన్నది మినుములు అనమాట. ఆ మినుములతో మనము వితౌట్ రైస్, బియ్యం యూజ్ చేయకుండానే మంచిగా ఈజీగా అట్లు వేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇవి షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది, ఎందుకంటే దీంట్లో ఫర్మెంటేషన్ అనేది అస్సలు జరగదు. చాలా చాలా రుచిగా కూడా ఉంటాయి. మనం ఒక మూడు తిన్నామంటే అసలు ఇంకా ఆకలి కూడా చాలాసేపటి వరకు వేయదు. ఇవి ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా రుచిగా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, దీంట్లో ఏమేమి వేసుకున్నామనేసి. ఇప్పుడు మనము ఏమేమి వేసామంటే చూడండి, ఇది మినుములు. ఇవి ముందుగానే ఇవి మాత్రం ఒక ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పొట్టు పోయే విధంగా నానబెట్టుకోవాలి. మీరు ఒకవేళ గుండు తీసుకుంటే కొద్దిగా తక్కువ టైం అయినా నానబెట్టుకోవచ్చు. దీనికి ఒక త్రీ బై ఫోర్త్ కప్ మినుములు నానబెట్టుకుంటే ఈ క్వాంటిటీ అవుతాయి అన్నమాట. మీ అందరికీ తెలిసిందే, డబల్ అవుతాయి. ఈ విధంగా నానిన తర్వాత ఇవి వాటర్ లేకుండా తీసుకోవాలి. తర్వాత ఒక టూ స్పూన్స్ శనగపప్పు, కొద్దిగా కొత్తిమీర, అదే కప్తో ఒక కప్ బొంబాయి రవ్వ, తర్వాత కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఉల్లిపాయలు, తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్. ఉల్లిపాయల్ని తర్వాత పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి, వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత దాన్ని మిక్సీ వేసుకోవాలి. దీన్ని మినుములని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. కొంచెం లూజ్ అయినా పర్లేదు, ఏమవదు. తర్వాత దాంట్లో మనం రెడీగా ఉంచుకున్న ఈ వన్ కప్ సూజీ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు మీ టేస్ట్ ప్రకారం వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఈ విధంగా సన్నగా, ఎంత వీలైనంత సన్నగా చేసుకోండి, మీకు చాలా బాగా వస్తాయి. లేదంటే సన్నగా మిక్సీ కూడా పట్టుకోవచ్చు ఓపిక లేకుంటే. తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర, వీటన్నిటిని వేసి మంచిగా కలుపుకోవాలి. మనము ఏ కప్తో అయితే తీసుకున్నామో సూజీ రవ్వ కూడా అదే దాంతో తీసుకోవాలి, అంటే బొంబాయి రవ్వ కూడా అదే కప్తో తీసుకోవాలి. మనం ఏదైనా నానబెట్టుకున్నామంటే దానికి డబల్ అవుతుంది. అంటే నేను ఇక్కడ త్రీ బై ఫోర్త్ కప్ నానబెట్టాను. నానబెట్టినప్పుడు వీడియో స్కిప్ అయింది. అది అది మనకి కప్ నిండా అయింది చూడండి. కొద్దిగా అటు ఇటు అయినా ఏం పర్వాలేదు. మీకు ఒకవేళ శనగపప్పు వద్దు అనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు, పర్లేదు, ఏమవదు. ఈ విధంగా కలిపి పెట్టేసుకోవాలి చూడండి.
దీంట్లో ఎలాంటి సోడా కానీ ఏది యూజ్ చేయము మనము, బియ్యం అసలే యూజ్ చేయము. కలిపేసేసి దీన్ని నీళ్ళు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, రవ్వ అనేది గుంజేసుకుంటుంది కాబట్టి. ఇలా కలిపి పెట్టేసుకొని తర్వాత కూడా మళ్ళీ మనము వాటర్ కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇది నానిన తర్వాత మనము ఇంకొకటి కలుపుకోవాలి దీంట్లో, అంటే మనకు attu వేయడానికి ఈజీగా అవ్వడానికి. ఇలాగే వేస్తే మనకు attu అంటే సరిగ్గా రాదు, వస్తుంది కానీ తీయడానికి ప్రాబ్లం అవుతుంది, ఈజీగా రిమూవ్ కాదనమాట. చూడండి, ఈ విధంగా కలిపేసేసి మూత పెట్టేసి ఒక పదహైదు నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత చూడండి ఈ విధంగా అయింది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్, అదే కప్తో హాఫ్ కప్ గోధుమ పిండి వేసుకున్నాను. మైదా వేసుకోవచ్చు కానీ గోధుమ పిండి బెటర్, మంచిది కదా హెల్త్కి కూడా మైదా కంటే. వేసేసుకొని ఇంకొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా జారుడ్లా కలుపుకోవాలి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా ఊతప్పలకి ఎలా ఉండాలో, ఆ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత పెనం వేడి చేసేసుకొని పెనం పైన అట్లు వేసుకుందాము. చాలా రుచిగా ఉంటాయి ఇవి. పొట్టు మినపప్పుతో చేసుకున్నాం కదా, చాలా టేస్ట్ వస్తాయి మనకి. ఇది మనకి కాలుతుంటేనే ఆ స్మెల్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా నిదానంగా వేసుకోవాలి, చాలా ఈజీగా వస్తాయి. ఈ మనం వేసిన గోధుమ పిండి ఓన్లీ బైండింగ్ కోసం అన్నమాట. అంటే అది కొంచెం మనం attu వేసుకోవడానికి ఈజీ అవుతుంది, లేదంటే కూడా వస్తాయి, కాకపోతే మనకి అంత అంటే అతుక్కొని అతుక్కొని పోతాయి అన్నమాట. కాబట్టి కొద్దిగా ఒక హాఫ్ కప్ వేసుకుంటే బాగుంటుంది. మనం అట్టుకు వేసుకోవడానికి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మన ఛానల్లో ఏదైనా కూడా డీటెయిల్డ్గా ఉంటుంది. ప్రతి ఒక్క వీడియో కూడా కొత్తగా ఎవరైనా నేర్చుకోవాలి, చూడాలి అంటే చూసి నేర్చుకోవాలనే వాళ్ళకు కూడా ప్రతి ఒక్క టిప్ కూడా షేర్ చేయబడుతుంది. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితేనే తప్పకుండా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎలా ఉందో కూడా చెప్పట్లేదు. వ్యూస్ అయితే వస్తున్నాయి, చూస్తున్నారు కానీ ఎలా ఉన్నాయి, మీకేమైనా recipe కావాలా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది మాత్రము షుగర్ పేషెంట్స్కి మంచి recipe. అందులోనూ ఇప్పుడు ఇంకొకటి కూడా రేషన్ బియ్యం అనేది దొరకడం లేదు అసలు మార్కెట్లో కూడా. అంటే ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు తెలంగాణలో కాబట్టి రేషన్ బియ్యం అనేవే లేవు. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు రేషన్ బియ్యం లేకపోయినా కూడా. అంటే మామూలుగా షుగర్ లేని వాళ్ళు, బియ్యం లేవు అనుకునే వాళ్ళు కూడా అన్నింటికీ సన్న బియ్యం యూజ్ చేయలేము కదా. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా వేడిగా ఉన్నాయి. Thank you thank you for watching. Keep watching my videos.